Welcome to my channel. ఈరోజు పచ్చి పులుసు చేసి చూపిస్తున్నాను. కావాల్సినవి చింతపండు, పల్లీలు, జీలకర్ర, నువ్వులు. ఇప్పుడు చింతపండు నానబెట్టి నానబెట్టుకోవాలి నీళ్ళల్లో. ఇప్పుడు కావాల్సినవి పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలి, కరివేపాకు, కొత్తిమీర. ఒక కడాయి పెట్టుకొని పల్లీలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదా, పచ్చి పులుసు కంపల్సరీ డైలీ చేసుకుంటారు ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో. ఇది పల్లీలతో చేస్తే బాగుంటుంది, పల్లి పౌడర్ వేసి. ఇప్పుడు పల్లీలు, నువ్వులు, జీలకర్ర అవి కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఫ్రై అయినవి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకొని ఇవి పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇందులోనే పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. మీరు మీ రుచికి తగ్గ వేసుకోండి. నేను ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేస్తున్నా. నేను రెండు స్పూన్ల సాల్ట్ కూడా వేస్తున్నా. సాల్ట్ రెండు స్పూన్లు, కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చాలామంది నువ్వులు పచ్చిమిరపకాయలు వేసి కూడా పచ్చి పులుసు చేస్తారనమాట. ఇందులో నేను పల్లీలు వేసి చేస్తున్నా. ఈ విధంగా పేస్ట్ అవుతుంది. ఇప్పుడు చింతపండు రసం తీసుకోవాలి. ఇట్లా ఉడగొట్టుకోవాలన్నమాట. చాలామంది ఉట్టి పచ్చిమిర్చి చింతపండు వేసి కూడా పచ్చిపులుసు చేస్తారు, టేస్ట్ వేరేనే ఉంటాయి. ఇప్పుడు ఇది ఈ పల్లీలు వేసేది టేస్ట్ వేరే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది చింతపండు రసం తీసుకున్నాం కదా, ఇప్పుడు పల్లీలది పేస్ట్, పల్లీలు, పచ్చిమిరపకాయలు, నువ్వులు పేస్ట్ ఇందులో వేసి కలుపుకోవాలన్నమాట. ఇదంతా కలిసే వరకు కలుపుకోవాలి. చాలామంది మామిడికాయలు వస్తే మామిడికాయల సీజన్లో కూడా మామిడికాయ పచ్చిపులుసు వేసుకుంటారు. కానీ ఇది చింతపండుది బాగుంటుంది. ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలి, సన్నగా కట్ చేసి వేసుకోవాలన్నమాట ఇందులో. ఇది ఇందులో ఎన్ని ఉల్లిగడ్డలు ఉంటేనే అంత టేస్ట్ ఉంటుంది అనమాట పచ్చి పులుసు. ఇట్లా అన్నం తింటుంటే బుక్క బుక్క ఉల్లిగడ్డ వస్తేనే బాగుంటుంది టేస్ట్. ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలన్నమాట పచ్చి పులుసులో. ఇది కర్రీ సంచుకు బాగుంటుంది. సాంబార్ లేకుండా ఇప్పుడు కంపల్సరీ సమ్మర్లో పచ్చి పులుసే చేసుకుంటారు చాలామంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. కడాయి పెట్టుకోవాలి తాలింపుకు అనమాట. ఇది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఇప్పుడు ఇప్పుడు ఎండాకాలము ఎండల్లో బయట బాగుంటాయి కాబట్టి పచ్చి పులుసు చేసుకుంటేనే చల్లగా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కరివేపాకు వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర అనమాట తాలింపుకు. ఇది ఇప్పుడు చారులో వేసుకోవాలి ఇది తాలింపు.
ఇప్పుడు ఇది కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చి పులుసు రెడీ అయ్యింది. చాలా బాగుంటుంది అన్నంలోకి ఇది, ఎందుకంటే పల్లీలు నువ్వులు వేసి చేసినాం కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది కూడా. ఈ పచ్చి పులుసు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.